Hi friends, welcome to Nagaraju G.N channel. మళ్ళీ ఆగస్టు 23వ తారీఖు శుక్రవారం రోజు అయితే ఇక్కడ మన వ్యాపారస్తుడు నాగేష్ అన్న గారు అయితే ఒక మంచి కాడ అయితే తేవడం జరిగింది. మళ్ళీ చూసుకోవచ్చు అవి ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇద్దరు అయితే చూసుకోండి, ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. తప్పులైతే ఏ తప్పులైతే లేవు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కాలుగాని మనకి నేరుగా కనిపిస్తున్నాయి. ఏ తప్పులు వైగాలు అయితే లేవు, మంచిగానే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారన్నా?
1.75 చెప్పినాను.
అన్న 1.75.
1.75 చెప్పినాను.
పళ్ళతో ఏమన్నా ఉన్నాయా?
లే కడబోలు ఇంకా ఇప్పుడు వేస్తున్నాయి.
కడమలపులా. పనికి ఏ విధంగా వెళ్తాయి?
రెండు సైడ్లు వెళ్తాయి.
రెండు సైడ్లు పక్క కట్టి చూపెడతారా?
రెండు సైడ్లు పక్క కట్ చూపెడతాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు నాగేశ్ అన్న గారు. మళ్ళీ 1,75,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ పనికైతే రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. చూస్తున్నారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూడండి అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. నా ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు. ఇక్కడ ఏమైనా ఊర్లోకి వస్తే కట్టి చూపెడతారు కదా.
ఊర్లోకి వస్తే కట్టి చూపెడతాం. బండి కానీ గుంటకు కానీ అన్ని రకాలు కట్టి చూపెడతాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బండి కానీ గుంటకు కానీ మడకు కానీ ఈ వాళ్ళు రైతులు ఏది అడిగినా అది కట్టి చూపెడతామంటున్నారు నాగేశ్ అన్న గారు అయితే. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి కదా ఎద్దులు. మళ్ళీ బయటకు వదులుతామో అవి ఏ విధంగా అయితే వెళ్తాయో కానీ ఇటు వదలని చూస్తాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా వెళ్తాయో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే వస్తున్నాయో. నిలబెట్టు, అట్లే నిలబెట్టు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. కట్టాను అన్న, మీ పేరు?
నాగేష్.
నాగేశా? నెంబర్ చెప్తారా?
91 77 22 51 77.
91 77 22 51 77. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు నాగేశ్ అన్న గారి నెంబర్ ఇది. మీకు ఎద్దులు నచ్చినట్టయితే కాలింగ్ అయితే చేసుకోవచ్చు.
కాదు ఉన్ని రాండ్లే.
మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి వీడియోలు మనం ఛానల్ అయితే తీయడం జరుగుతుంది.
రాజుగాని వాళ్ళు జనార్దన్ దాంట్లోనూ మల్కాజ్ గాను రామగాని వాళ్ళ దాంట్లోనూ మా దాంట్లో దొంగ నేర్పారు.